పూర్తిగా నయం చేసుకోవచ్చా?
భౌతికంగా వచ్చేటువంటి అనారోగ్యాలు అంటే శారీరకంగా, మానసికంగా, సాంఘికంగా. సాంఘికంగా అంటే అటు ఆర్థిక సమస్యలు, ఇటు సంబంధ బాంధవ్యాల సమస్యలు, సాంఘిక సమస్యలు అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా ధ్యానంతో జ్ఞానంతో నూటికి నూరు పాళ్ళు తగ్గించుకోవచ్చు. ఒక్కటి తప్ప. ఆ ఒక్కటి ఏంటంటే భవరోగం తప్ప. భవరోగము అంటే వృద్ధాప్యంలో జన్మను ఆఖరి జన్మ చేసుకునేటప్పుడు ఈ శరీరాన్ని వదిలేసి ఆత్మ ఉన్నత తలాలకు వెళ్తుంది.
కింద వాళ్ళ మైక్ కనెక్షన్ మైక్, ఇంకో మైక్ ఉందా?
ఆత్మ ఉన్నత తలాలకు వెళ్ళేటప్పుడు శరీరాన్ని వదలడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఇంకో మైక్
ఇంకా సులువుగా అర్థం అవ్వాలంటే ఒక చెట్టు ఉంది, చెట్టు నుంచి ఒక పండు రాలిపోవాలనుకోండి, అది ముందు కుళ్ళిపోవాలి. కుళ్ళిపోయిన తర్వాత క్రమేపీ ఆ తొక్కంతా పోయి ఆ పండు కింద రాలిపోతుంది. ఆ కుళ్ళిపోతున్న పండుని మనం నిలబెట్టాలనుకోము, అది మూర్ఖత్వం. అది మీరు మందులు చల్లినా ఏం చల్లినా అది కుళ్ళిపోయి పడిపోవాలి. పడిపోవడం ప్రాసెస్. అలా పడిపోతే ఆ విత్తనం మళ్ళీ భూమిలోకి వెళ్ళి మళ్ళీ అది ఇంకొక చెట్టుగా అవుతుంది. కాబట్టి జన్మను ఆఖరి జన్మ చేసుకోవడంలో భాగంగా శరీరాన్ని విడిచిపెట్టేసి మళ్ళీ ఇంకొక తలంలోకి వెళ్ళేటప్పుడు ఏదైతే శరీరం వడలిపోయే ప్రాసెస్ ఉందో దాన్ని భవరోగం అంటారు. ఆ భవరోగానికి ఎలాంటి మందు లేదు, ఎలాంటి ట్రీట్మెంట్ లేదు. దాన్ని అలా ఉంచి ధ్యానం చేయడమే.
పన్నెండు ప్రశ్నలు
ఎప్పుడు కంప్లీట్ అయిపోతే అప్పుడు శరీరాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. అది కాకుండా చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు ఏ రకంగా వచ్చేటువంటి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సాంఘిక తలాల్లో అన్నింటినీ కూడా ధ్యానము మరి జ్ఞానంతో నూటికి నూరు పాళ్ళు మనం తగ్గించుకోవచ్చు.
మీరు కూడా.
Thank you.